Praise the Lord. nijamainaswaram జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదహారో వచనం. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు మన పితరులతో మాట్లాడుతూ దేవుని చేతిలో వారిని దేవుడు కప్పి ఉన్నారని సెలవిస్తూ ఉన్నారు. అయితే అంతకుముందు వారు దేవునికి వ్యతిరేకులై ఉన్నారు. దేవుని మీద తిరగబడిన వారు. దేవుడు చేసిన అద్భుతమైన కార్యములను కన్నులారా చూసి కూడా దేవుని మీద మనసు పెట్టని వారు. అన్య దేవతల చుట్టూ తిరుగుతూ వారిని ఆరాధిస్తూ దేవుని కోపాన్ని రుచి చూసిన వారు. ఎందుకంటే దేవుణ్ణి వ్యతిరేకించిన వారు కాబట్టి దేవుని యొక్క క్రోధము వారి మీద పడి వారికి కరువును, ఇబ్బందులను, రోగాలను ఇలాంటి సమస్యల్లో వారు చిక్కుకున్నారు. అయితే దేవుడు మరలా కనికరించి వారిని కాపాడి మరొక అవకాశాన్ని దేవుడు వారికి ఇచ్చి ఉన్నారు. ఈరోజు మన జీవితంలో కూడా దేవునికి వ్యతిరేకులైన వారంగా ఉంటున్నామేమో, దేవుణ్ణి విడిచిపెట్టేవారుగా ఉంటున్నామేమో, దేవుని సన్నిధికి దూరం అవుతున్నామేమో. దేవుడు ఇన్ని సంవత్సరములు మనల్ని కాపాడిన మరొక సంవత్సరాన్ని, మరొక ఘడియను మనకు అనుగ్రహిస్తున్నారు అంటే, మరొక దినాన్ని మనం చూడగలుగుతున్నామంటే మనల్ని కూడా దేవుడు తన బాహువులో కప్పి ఉన్నారు గనుక, తన అరచేతుల్లో ఆయన మనల్ని చెక్కుకున్నారు గనుక, అనుక్షణం మనల్ని ఆయన కాపాడుకుంటున్నారు గనుక, ఈరోజు కాకపోయినా రేపైనా నా బిడ్డలు మారుతారు అని మన పితరులకు ఇచ్చిన అవకాశాన్ని దేవుడు మనకిస్తున్నారు. మనం అనుభవించవలసిన శ్రమలను మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి అప్పచెప్పి మనము పడిన బాధలను, నిందలను మన మీదకు రాకుండా, మనం అనుభవించవలసినటువంటి ఆ కష్టాన్ని మన మీదకు రాకుండా అది మన ప్రభువైన యేసుక్రీస్తు వారి మీదకు దేవుడు పంపించారు. అది ఆయన మోసారు గనుక మనకు అవి లేకుండా ఈరోజు రక్షణను అనుభవిస్తున్నాము. ఈరోజు నిత్యత్వానికి అర్హులమై ఉన్నాము. అయితే వాటిని కాపాడుకోవడానికి, పొందుకోవడానికి మనం దేవుని చుట్టూ తిరగాలి, దేవునితో బ్రతకాలి, దేవునితో నడవాలి, దేవుని యొక్క ఆలోచనలు కలిగి ఉండాలి. దేవునికి వ్యతిరేకంగా ఉంటే మనం ఏమీ చేయలేము. దేవుడు కూడా మనల్ని విడిచిపెట్టే అవకాశం ఉంటుంది కనుక ఆయన చేతిలో నుండి మనం జారిపోకుండా ఆయన చేతి నీడలో మనం ఉండేలాగున ఇంకనూ దేవుడు మనకు అనేకమైన అద్భుత కార్యాలు మన జీవితంలో చేసేలాగున మన బ్రతుకులు ఉండాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.